హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే టికెట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైల్వే శాఖ సంచలన నిర్ణయం, ఇకపై వారికి నో ఎంట్రీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైల్వే శాఖ ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రైల్వే బోర్డు ప్రకారం పలు రైల్వే స్టేషన్లలో యాక్సెస్ కంట్రోల్ ఎంట్రీ సిస్టమ్ అమలు చేయనున్నారు. కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత జనరల్ వెయిటింగ్ టికెట్ ఉన్నవారు స్టేషన్లోకి ప్రవేశించలేరు. ఇక కన్ఫర్మ్ టికెట్ ఉన్నవారికి మాత్రమే స్టేషన్లోకి వెళ్లేందుకు అనుమతి ఉంటుంది. ఇక ఈ విధానం దేశవ్యాప్తంగా కూడా 60 ప్రధాన రైల్వే స్టేషన్లలో అమలు చేయనున్నారు. ఇక రద్దీని నివారించటం, ప్రయాణికుల భద్రతను పెంచటంలో భాగంగానే ఈ చర్యలు చేపట్టినట్లు తెలుస్తుంది. ఇక ఈ విధానం త్వరలో ప్రధాన నగరాల్లోనే కీలక రైల్వే స్టేషన్లలో అమలు చేయనున్నారు. భారతీయ రైల్వే స్టేషన్లలో సాధారణంగా రద్దీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సెలవులు, పండుగల సమయాల్లో అయితే మరింత ఎక్కువ రద్దీ ఉంటుంది. చాలామంది బంధువులను దింపటానికి లేదా రిసీవ్ చేసుకునేందుకు రైల్వే స్టేషన్లకు వస్తారు. ఈ కొత్త నియమం అవసరమైన రద్దీని తగ్గించి ప్రయాణికుల కదలికలను సులభతరం చేస్తుందని భావిస్తున్నారు. ఇక ఢిల్లీలోనే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్, ముంబైలోనే ఛత్రపతి శివాజీ మహారాజు టెర్మినస్, అలాగనే కలకత్తాలోనే హౌరా జంక్షన్, అలాగనే చెన్నైలోనే చెన్నై సెంట్రల్, అలాగనే బెంగళూరులోనే బెంగళూరు సిటీ రైల్వే స్టేషన్ సహా 60 అత్యంత రద్దీగా ఉండే రైల్వే స్టేషన్లలో ఈ విధానాన్ని అమలు చేయనుంది.